Welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఎంపికలో లబ్ధిదారులను త్వరగా తేల్చండి. గ్రామ సభల్లో వచ్చిన దరఖాస్తులను వెంటనే పరిశీలించాలి. అధికారులకు మంత్రి పొంగులేటి ఆదేశం. జనవరి మూడో వారంలో నిర్వహించిన గ్రామ సభల్లో ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన దరఖాస్తులు వెంటనే పరిశీలించాలని, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను వేగవంతంగా చేపట్టాలని రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను అయితే ఆదేశించారు. సోమవారం ఆయన సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్ల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో housing secretary Jyothi Buddha Prakash, housing corporation MD VP Gautam పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ జనవరి 26న మోడల్ హౌస్ ఇందిరమ్మ లబ్ధిదారులు ఎంపిక చేసిన 562 గ్రామాల్లో ఎదురైన పరిస్థితులను, మంచి చెడులను పరిగణనకు తీసుకొని ఇప్పటివరకు ఎదురైన సమస్యలను అంచనా వేసి లబ్ధిదారులు ఎంపిక చేయాలని చెప్పేసి, అర్హులను ఎంపికలో పకడ్బందీగా వ్యవహరించాలని, వీలైనంత మేరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. ఒకవేళ అనర్హులను తేలితే ఇళ్ల నిర్మాణం ఏ దశలో ఉన్నా కూడా వాటిని రద్దు చేస్తామని మంత్రి ప్రకటించారు. అనర్హులకు ప్రాథమిక స్థాయిలోనే గుర్తించాలని అధికారులకు సూచించారు. ఇళ్ల మంజూరులో నిరుపేదలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. నిరుపేదల ఆశలకు అనుగుణంగా పారదర్శకంగా జాబితాను తయారు చేయాలని వెల్లడించారు. ఏ దశలోనూ అనర్హులకు మంజూరు చేశామన్న మాట రాకూడదని చెప్పేసి హెచ్చరించారు. మొత్తానికైతే ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏవైతే ఎంపిక ప్రక్రియ ఉందో అది వేగవంతం చేయాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. గతంలో ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గ్రామ సభల్లో ఎదురైన సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే చాలామంది అనర్హులకు కేటాయించారని చెప్పేసి చాలామంది గొడవలు అయితే చేశారు. అలాంటి గొడవలు దృష్టిలో పెట్టుకొని పూర్తిగా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే కేటాయించేలా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఒకవేళ అనర్హులను తేలినట్లయితే కూడా ఏ దశలో ఉన్నా కూడా వాటిని రద్దు చేస్తామని మంత్రి ప్రకటించారు. అంటే ఒకవేళ వాళ్ళకు ఏదో విధంగా వాళ్ళకు ఒకవేళ అనర్హులైనప్పటికీ కూడా ఏదో విధంగా వాళ్ళు ఇందిరమ్మ ఇళ్లకు వాళ్ళు సెలెక్ట్ అయ్యి వాళ్ళు ఒకవేళ ఇల్లు స్టార్ట్ చేసినా కూడా, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది అయినప్పటికీ వచ్చినా కూడా మళ్ళీ ఇంకెక్కడన్నా వాళ్ళు స్టార్ట్ చేసినా కూడా అది ఒకవేళ వాళ్ళ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ఏ దశలో అంటే బేస్మెంట్ స్థాయిలో కానీ సజ్జల స్థాయిలో కానీ ఏ స్థాయిలో ఉన్నా సరే వాటిని రద్దు చేయాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అయితే దానికంటే ముందు ఆ స్టేజ్లో కాకముందే ముందుగా రీవెరిఫికేషన్ చేసిన తర్వాతనే అర్హులను గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక పకడ్బందీగా వెళ్తుంది. అందుకే దీనివల్ల కొద్దిగా లేట్ అవుతుంది. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకైతే ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే అందిస్తుంటాను. Thank you for watching STV.